మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మంగళవారం రోజు ఈ చిన్న మూటను అక్కడ పెడితే చాలు, మీ అప్పులు తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీరు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మంగళవారం తిథి రోజు ఈ మూటను కట్టుకోవటం వలన మీకు ఎంత అప్పు ఉంటుందో ఆ అప్పంతా తీరిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఎంత పెద్ద అప్పులు ఉన్నా బయటపడిపోతారు. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధాన సమస్య అప్పుల సమస్య. కనుక అందరూ ఈ పరిహారాన్ని చేసుకోండి. అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే మంగళవారం రోజు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలలో చెప్పారు. అప్పులు తీర్చాలన్నా కూడా మంగళవారం రోజు తీర్చటం మొదలు పెడితే తర్వాత ఆ అప్పుల నుండి బయటపడిపోతారని శాస్త్రాలలో ఉంది. అప్పుల వలన చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మంగళవారం రోజు అప్పులు తీర్చాలి కానీ అప్పులు చేయకూడదు. మంగళవారం అనేది చాలా మంగళకరమైన రోజు. అప్పుల బాధలు ఉన్నవారు మర్చిపోకుండా మంగళవారం రోజు ఈ పరిహారం చేసుకుంటే తప్పక ఆ అప్పుల బాధల నుండి బయటపడిపోతారు. మరి ఇంతకీ మంగళవారం రోజు ఏ మూటను ఎక్కడ కడితే అప్పుల బాధల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు, దేవుడు ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడో తెలిపే ఒక పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం ఓ దేశాన్ని పాలించే రాజు ఉండేవాడు. అతని మనసులో ముఖ్యంగా మూడు అర్థం కాని ప్రశ్నలు మెదడును తొలుస్తూ ఉన్నాయి. అవి ఒకటి, దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? రెండవది, దేవుడు ఎక్కడ ఉంటాడు? మూడవది, దేవుడు ఏం చేస్తాడు? ఈ ప్రశ్నలకు ఎన్నో మార్లు ఎంత యోచించినా సరైన సమాధానం దొరకలేదు. రాజు తన ఆస్థానంలో ఓ రోజు సమావేశమై పండితులను, శాస్త్రకారులను, మేధావులను ఆహ్వానించాడు. తాను మూడు ప్రశ్నలు వేస్తానని, వాటికి జవాబులు చెప్పడానికి ముందుకు వచ్చి సరైన సమాధానం చెప్పిన వారికి గొప్ప బహుమతి లభిస్తుందని చెప్తాడు. సరైన సమాధానం చెప్పకపోతే కారాగారం పాలు చేస్తానని చెప్తాడు. దాంతో భయపడి ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. ఈ విషయం దేశమంతా చాటింపబడింది. ఓ చిన్న గ్రామం నుండి పశువుల కాపరి ఒక ఆయన ముందుకు వచ్చాడు. రాజస్థానం చేరుకున్నాడు. రాజ్యసభలో ఎందరో మేధావులు, శాస్త్ర పండితులు కూర్చొనున్నారు. పశువుల కాపరి రాజుగారి మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు రాజుకో విషయం నిర్దేశం చేస్తాడు. రాజా, చెప్పేవాడు గురువు, వినేవాడు శిష్యుడు. గురువు పైన ఉండాలి, శిష్యుడు క్రింద ఉండాలి అని కండిషన్ పెట్టాడు. దానికి రాజు అంగీకరించి సింహాసనం నుండి క్రిందికి దిగాడు. పశువుల కాపరి సింహాసనం అధిష్ఠించాడు. అప్పుడు మహారాజా, ఇప్పుడు అడగండి మూడు ప్రశ్నలు అన్నాడు పశువుల కాపరి.
దానికి రాజు మొదటి ప్రశ్న, దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? దీనికి జవాబు చెప్పండి అన్నాడు. వెంటనే పశువుల కాపరి ఒక దీపాన్ని తెప్పించమన్నాడు. దీపం తెచ్చి సభ మధ్యలో పెట్టారు. మహారాజా, ఈ దీపం ఎక్కడ చూస్తుంది? నా వైపా, నీ వైపా, తూర్పు వైపా, పశ్చిమానికా, పైకా కిందకా, ఎక్కడ చూస్తుందో చెప్పండి అని ప్రశ్నించాడు. అన్ని వైపులకు చూస్తుంది అని జవాబిచ్చాడు రాజు. ఇంత చిన్న జ్యోతి అన్ని వైపులా చూడగలిగినప్పుడు పరంజ్యోతి స్వరూపమైన భగవంతుడు అన్ని వైపులా చూడలేడా? సమస్త జీవుల కళ్ళల్లో వెలుగుగా ఉన్న పరంజ్యోతి పరమాత్మే అన్నాడు పశువుల కాపరి. మరి ఇక రెండవ ప్రశ్న, దేవుడు ఎక్కడ ఉంటాడు అన్నాడు రాజు. సరే, ఓ చిన్న పాత్రలో పాలు తెప్పించమన్నాడు పశువుల కాపరి. భటులు పాలు తెచ్చారు. అప్పుడు పశువుల కాపరి, మహారాజా, ఈ పాలల్లో నెయ్యి ఎక్కడ ఉందో చెప్పగలవా అని అడిగాడు. పాలను బాగా మరగబెట్టాలి. వాటిని తోడు అనగా మజ్జిగ కలిపి కొన్ని గంటలు కదపకుండా ఉంచాలి. అప్పుడు పెరుగు సిద్ధమవుతుంది. దాన్ని కవ్వంతో చిలికితే వెన్న వస్తుంది. తర్వాత తయారైన వెన్నను కాస్తే నెయ్యి తయారవుతుంది అన్నాడు రాజు. సరిగ్గా చెప్పారు మహారాజా. అలాగే హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనసు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే వచ్చే సత్యం అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అనే వెన్న వస్తుంది. ఆ సాధన అంతర్ముఖం అనే నిప్పులపై బాగా కాచినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది అన్నాడు కాపరి. పశువుల కాపరి సమాధానానికి సభలో హర్షధ్వానాలు మిన్నుమిట్టాయి. చివరి ప్రశ్నగా రాజు దేవుడు ఏం చేస్తాడు అని అడిగాడు. దానికి పశువుల కాపరి, నేను పశువుల కాపరిని, మీరు మహారాజు. కింద ఉన్న నన్ను సింహాసనం పైన కూర్చోబెట్టారు, పైన ఉన్న మిమ్మల్ని కిందికి దించేశారు. ఇదే పరమాత్మ లీల. సత్కర్మలు చేసే జీవులను పై జన్మలో ఉత్తమ జన్మగా మార్చటం, దుష్కర్మలు చేసే వాళ్లను మరుజన్మలో క్రింది స్థాయికి పంచటమే పరమాత్మ పని అన్నాడు. మాటలు విన్న రాజు పశువుల కాపరి ముందు పాదాక్రాంతుడయ్యాడు. పశువుల కాపరి రూపంలో ఉన్న పరమాత్మ తాను వచ్చిన దిక్కుగా తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇక వీడియోలోకి వస్తే అప్పుల బాధల నుండి బయటపడాలంటే mangalavaram రోజు చిన్న పరిహారం చేస్తే చాలు, అప్పుల బాధలు పోయి అప్పులిచ్చే స్థాయికి స్టేజ్కి వెళ్తారు అని శాస్త్రం చెప్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. mangalavaram రోజు రాత్రి 6:30 నుండి 7:30 మధ్యలో చక్కగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఈ పరిహారానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పసుపు రంగు వస్త్రాన్నే వాడాలి, ఎరుపు రంగు వస్త్రాన్ని వాడకూడదు. ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ వస్త్రంలో ఒక 2 రూపాయల నాణాన్ని వేయండి. అలాగే ఒక పసుపు కొమ్మును కూడా వేయండి. చివరిలో చిటికెడు కుంకుమ వేసి వీటన్నిటినీ కలిపి మూటలాగా కట్టండి. ఇవన్నీ కడితే చిన్న మూట అవుతుంది. ఈ చిన్న మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ పైన కట్టండి.
పైభాగంలో కట్టండి, అంతే. ఈ పరిహారాన్నంతా కూడా mangalavaram రాత్రి సమయంలో 6:30 నుండి 7:30 మధ్యలో చేయాలి. ఇలా ఈ చిన్న మూట కట్టడం వలన చాలా తొందరగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంటే ఒకేసారి మీ అప్పులన్నీ తీరిపోవు, నెమ్మది నెమ్మదిగా తీరుతాయి. మళ్ళీ మీ అప్పులు ఎప్పుడు తీరుతాయో అప్పుడు ఆ మూటను తీసేసి ఎక్కడైనా సరే చెట్టు పైన పడేస్తే సరిపోతుంది. కాబట్టి అప్పుల సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అప్పుల బాధల నుండి బయటపడాలంటే mangalavaram రోజు రాత్రి ఈ పరిహారం చేసి మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్ళండి. ప్రతి మనిషికి జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. కానీ వారు పుట్టిన నక్షత్రం ప్రకారం కొంతమంది కొన్ని పరిహారాలను చేస్తూ ఉంటే యోగం కలిగి ధనలాభాన్ని పొందవచ్చునని పండితులు చెప్తూ ఉంటారు. మరి ఏ నక్షత్రం వారు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ లోకాన్ని శాసించేది డబ్బు. అటువంటి డబ్బు మీ దగ్గర ఉండాలంటే mangalavaram నాడు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిష్కారాన్ని చేయండి అని చెప్తున్నారు పండితులు. ముఖ్యంగా మూలా నక్షత్రంలో జన్మించిన వారు ఈ పరిష్కారాన్ని చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. ధనం విషయంలో ఉండే సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. అన్ని నక్షత్రాల వారికి చేసే అన్ని పరిహారాలు ఫలించవు. కొన్ని ప్రత్యేకమైన నక్షత్రాల వారు వారికి తగినట్లుగా ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే శుభయోగాలు కలిగి ఐశ్వర్యం వస్తుంది. ఆ క్రమంలో మూలా నక్షత్రం వారు ఒక ప్రత్యేకమైన పరిష్కారాన్ని పాటిస్తే అష్టైశ్వర్యాలు వస్తాయని పండితులు అంటూ ఉన్నారు. mangalavaram నాడు ఉదయం మూలా నక్షత్రం వారు శుచిగా స్నానం చేసి రాగితో చేసిన చిన్న నాగ ప్రతిమను తెచ్చుకోండి. ఏదైనా జ్యువెలరీ షాప్లో అయినా సరే లేదా వేరే చోట అయినా సరే మీకు కుదిరిన చోట రాగి ప్రతిమను తెచ్చుకోండి. ఇప్పుడు ఒక ఎర్రటి రంగు వస్త్రంలో ఈ రాగి ప్రతిమను వేసి దానం ఇవ్వండి. ఇలా 5 మంగళవారాలు ఏ రోజుకు ఆ రోజే నాగ ప్రతిమను కొని ఎవరికైనా దానం ఇస్తే మీకు అద్భుతమైన ధనయోగం కలుగుతుంది. మూలా నక్షత్రం వారికి మాత్రమే ఈ పరిష్కారం ఉపయోగపడుతుంది. మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే డబ్బు విషయంలో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో వారు 5 మంగళవారాల పాటు ఈ పరిష్కారాన్ని చేసుకుంటే ధనలాభం కలుగుతుంది. ఇది చాలా సింపుల్ పరిష్కారం, కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మూలా నక్షత్ర జాతకులు ఎటువంటి సమస్యలను అనుభవిస్తూ ఉన్నా సరే ఈ పరిహారాన్ని చేసి ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఏ మంగళవారానికి ఆ మంగళవారమే నాగ ప్రతిమను కొని దానం ఇవ్వాలి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు mangalavaram నాడు ఈ విధంగా ఈ చిన్న పరిష్కారాన్ని చేసి ధనయోగాన్ని పొందండి.
రేపు మంగళవారం రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. తెల్లవారేసరికి మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు కోటీశ్వర్లుగా మారిపోవటం ఖాయం అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు సమస్యలు కానీ కష్టాలు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే రేపు మంగళవారం ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోవటం వలన మీకు ఉండే సమస్యలు కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రం చెప్తుంది. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న కష్టాలు తొలగటమే కాదు, ఇంట్లో వారందరూ కూడా మీ మాటను వింటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, రాజయోగం పడుతుంది. ఈ పరిహారానికి ఒక రూపాయి బిళ్ళ అలాగే గ్లాసుడు నీళ్లు కావాలి. ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, గ్లాసుడు నీళ్లు కావాలి అంతే. నీళ్లను చాలా వరకు కూడా మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాం. నీటిని నారాయణుడితో పోలుస్తూ ఉంటారు. నీళ్లు స్వచ్ఛమైనవే కావు, మనతో మాట్లాడగలవు, మన సమస్యలను కూడా తీర్చగలవు. మనకు మేలు చేయడానికి నీరు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీటితో ఎలాంటి పరిహారాలు చేసినా 100కి 100% సిద్ధింపబడతాయి. శాస్త్రాలలో కూడా నీటికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. mangalavaram రోజు మీరు పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. చేతిలో రూపాయిను గట్టిగా బిగించి పట్టుకోండి. ముందు గ్లాసుడు నీళ్లను మీరు పడుకునే మంచం దగ్గరలో కానీ మంచం కింద కానీ పెట్టుకుని ఆ తరువాత రూపాయి బిళ్ళను తీసుకొని కుడి చేతిలో పట్టుకొని చక్కగా రూపాయి బిళ్ళను మీ తల చుట్టూ తిప్పి అనంతరం ఆ రూపాయి బిళ్ళను గ్లాసుడు నీటిలో వేయండి. అలా నీటిలో రూపాయి వేసిన తర్వాత గ్లాసును తీసి మీరు పడుకునే దగ్గర తలపై భాగంలో పెట్టాలి. కాళ్ల వైపు పెట్టకూడదు. mangalavaram మొదలుపెట్టి వరుసగా 11 రోజుల పాటు ఈ పరిహారం కంటిన్యూ చేయాలి. నీటిలో వేసి తల దగ్గర రూపాయిని పెట్టుకున్నారు కదా, మరునాడు ఉదయం లేవగానే ఆ నీటిని తీసి చెట్టు మొదట్లో పోసేయండి. రూపాయి బిళ్ళను మాత్రం ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. ఎవరైతే రూపాయి బిళ్ళను దానంగా తీసుకోవాలి అనుకుంటున్నారో వారికి రూపాయి బిళ్ళను దానంగా ఇచ్చేయండి. ఇలా mangalavaram మొదలుపెట్టి వరుసగా 11 రోజులు చేయాలి. ప్రతిరోజు కూడా రూపాయి బిళ్ళను మార్చాలి, నీటిని కూడా మార్చాలి. రూపాయి బిళ్ళను తల చుట్టూ తిప్పుకొని మీ సమస్యలు తీరాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత గ్లాసుడు నీటిలో వేసి తల దగ్గర పెట్టుకొని పడుకోవటం, మరునాడు ఆ నీటిని చెట్టుకు పోసి రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. అంతే. ఇలా ఒక్కరోజు చేసి చూడండి, మీకే అద్భుతమైన మార్పు అనేది కనబడుతుంది. తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో నెలకొంటుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా రేపు మంగళవారం రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.